ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానము చేద్దాం. ప్రార్థన ప్రభావము అనే అంశాన్ని ఈ ఉదయకాలం మీ మధ్యన జ్ఞాపకము చేయాలని ఆశపడుతున్నా. ప్రజలందరూ బాప్తీసం పొందినప్పుడు యేసు కూడా బాప్తీసం పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారముతో పావురము వలె ఆయన మీదకి దిగివచ్చెను. లూకా సువార్త మూడు ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల ప్రకారం యేసు ప్రార్థించుచుండగా ఆకాశము తెరవబడెను. అవును, పరలోకమందు తెరవబడిన ద్వారమును ఎవరు మూయలేరు. అది యెరికో గోడైనను సరే, మీరు ప్రార్థించుచుండగా పడదోయబడును. మీ రాబడి అంతటిలో పదో భాగమును చెల్లించుచుండగా ప్రభు ఆకాశవాకిళ్లను విప్పి పట్టజాలనంత ఆశీర్వాదాలు మనకు ఇస్తాడని దేవుని వాక్యం మలాకీ మూడు పదిలో దేవుని వాక్యం మాట్లాడుతుంది. యెహోవా ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది పన్నెండు ప్రకారం అరణ్యయాత్రలో దేవుడు తన ప్రజల కొరకు అంతరిక్ష ద్వారములను తెరిచి మన్నాను కురిపించెను. కీర్తన డెబ్బై ఎనిమిది ఇరవై మూడు ఇరవై నాలుగులో నోవాహు దినములందు దేవుడు ఆకాశపు తూములను తెరచి జలప్రళయము ద్వారా నోవాహు ఓడను తేలజేసెను. ప్రభువైన యేసు ప్రార్థించుచుండగా ఆకాశం తెరవబడియే కాక పరిశుద్ధాత్మ పావురము అను ఆయన మీదకి దిగెను. అవును, అప్పుడు ఆయన కొలత లేకుండా ఆత్మ ద్వారా నింపబడెను. యోహాను సువార్త మూడు ముప్పై నాలుగు ప్రకారం. ప్రియమైన శ్రోతలారా, Bible ఈ విధంగా చెప్తుంది. అదేమనగా, దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించుచున్నదియే. దేవుడు ఆయనకు తోడైయుండెను కనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారిని స్వస్థపరచుచు సంచరించుచుండెను.
అపోస్తుల కార్యాలు పది ముప్పై ఎనిమిది ప్రకారం ప్రార్థించుచుండగా ఆత్మతో అభిషేకింపబడిన ప్రకారము ఆయన శిష్యులు కూడా కనిపెట్టి ప్రార్థించుట ద్వారా పరిశుద్ధాత్మను పొందిన వారే క్రీస్తును బోధించుటచూ వచ్చిరి. మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచియుండుడి. లూకా సువార్త ఇరవై నాలుగు నలభై తొమ్మిది ప్రకారం చెప్పబడిన పైన చెప్పబడిన ఈ వాక్యాలన్నీ కూడా ముందుగా మనం విన్న ఈ భావన ప్రార్థన ప్రభావం కొరకు మీకు చెప్పబడినది. ఆకాశం తెరవబడు నిమిత్తము ప్రవక్తయగు యెషయా ఆసక్తిగా ప్రార్థించెను. గగనము చీల్చుకొని నీవు దిగివచ్చుదువుగాక, నీ సన్నిధి పర్వతములు తత్తరిల్లునుగాక, నీ శత్రువులకు నీ నామము తెలియజేయుటకే అగ్ని గచ్చ పొదలను కాల్చు రీతిగాను అగ్ని నీళ్లను పొంగజేయు రీతిగాను నీవు దిగివచ్చుదువుగాక అని యెషయా అరవై నాలుగు ఒకటి రెండులో మాట్లాడుతున్నాడు. మనము కూడా ప్రార్థన అలాగ చేసిన ఎడ్ల, కడవరి వర్షము దయచేయమని దేవుణ్ణి వేడుకుని ఎడ్ల దేవుడు మన విన్నపములను మనకి తెలియజేసి ఉన్నాడు. ప్రియమైన శ్రోతలారా, మీ నా జీవితాల్లో ప్రార్థన ద్వారా ఎటువంటి ప్రభావం మనం పొందగలిగాం? ప్రార్థన ద్వారా ఎటువంటి ప్రభావాన్ని మనం చూపగలిగాం? పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురుగాక అని దేవుడు మాట్లాడుతూ నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. అపోస్తుల కార్యాలు ఒకటి ఎనిమిది ప్రకారం. మరి మన జీవితాల్లో ప్రార్థన ద్వారా మనం ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాం? ఆలోచించుకుందాం. దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. యేసు ప్రభు ఏ విధంగా పరిశుద్ధాత్మ శక్తితో నింపబడ్డాడో, పరిశుద్ధ ఆత్మశక్తితో నింపబడి అనేక కార్యాలు చేశాడో, ఆయన శిష్యులు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించుట ద్వారా వారు కూడా పరిశుద్ధాత్మను పొందారో, మీరు నేను అటువంటి రీతిలో పరిశుద్ధాత్మ పొందగలిగిన వారమై అనేకమైన వారి యొద్ద ప్రార్థనా ప్రభావము చూపించే వారిగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. జ్ఞాపకం చేసుకుందాం. ప్రార్థన ద్వారా ప్రభావము చిందింపబడిన మనం అనేక మందిని దేవుని ప్రార్థన ద్వారా ప్రభావితులు చేద్దాం. అట్టి రీతిలో దేవుని సన్నిధిలో కనిపెడదాం. పరిశుద్ధాత్మ శక్తి కొరకే దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ప్రార్థన ద్వారా అనేక మంది ప్రభావితం చేద్దాం. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.